Memory Box వీక్షకులకు శుభోదయం, welcome. ఈరోజు నేను నా గురించి కొన్ని చిన్న చిన్న విషయాలు చెప్పి సబ్జెక్టులోకి వెళ్తాను. ఎందుకంటే నేనేంటి అని తెలియకోకుండా నా వీడియోలు చూస్తే మీకు అర్థం కాదు. నేను ఇక నుంచి యాక్స్టార్ jpsir అనే ట్యాగ్ లైన్ కింద నా పేరుని జయరాం ప్రసాద్ యాక్స్టార్. నా పార్టీ జనసేన పార్టీ. నాకు ఇష్టమైన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా నా మతం హిందూ మతం, కులం మానవత్వం. నా కులం ఉన్నది చెప్పుకోకూడదు అనేది కాదు, నా అభిమతం మానవత్వం. సో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిన్న చెప్పిన అంతర్మదనం అనే సబ్జెక్ట్ మీద ఇరవై ఐదు సంవత్సరాల్లో అంతర్మదనంలో అన్ని ఆటుపోట్లను మంచి చెడును చూసి నేను నా ప్రయాణం సాగించి ఈరోజు మీ ముందుకు వస్తున్నా. ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇరవై కోట్లు నాకు తెలియని వాళ్ళకి ఖర్చు పెట్టాను. ఇది అందరూ తెలుసుకోవాలంటే దాన్ని ఖర్చు పెట్టి నిజాయితీ అయిన సొమ్ముని నేను ఒక అమృత భాండాగారాన్ని నా తయారు చేసుకుని నా మనసులో నేను దాచుకున్నాను. దాన్ని ఆ అమృతాన్ని మీ మీదకి మీకు పంచి ఇవ్వాలనేదే ఈ ప్రయత్నం. ఇప్పుడు వరకు ఏమైందంటే నేను Memory Box పెట్టినప్పుడు నేను చెప్పగలనా లేదా అనేది ఒక సందేహం ఉండొచ్చు, ఎందుకంటే అది ప్రాక్టీస్ కదా. కానీ ఇప్పుడు నా ప్రయత్నం ఏంటంటే నేను ఈ ప్రయత్నాన్ని ఇంకా ఆపను. ఒక వ్యక్తి ఉన్నా చాలు, ఆ వ్యక్తి చూడపోయినా సరిపోతుంది. చూస్తే అమృతాన్ని అతనికి లోపలికి సేవించి తాగి దాన్ని జీర్ణించుకుని అమలు చేసుకోగలిగిన శక్తి అతనికి ఉంటే అతనికి లభిస్తుంది. లేకపోతే ఈ కంప్యూటర్ అనేది నేను నా సొంత డబ్బులతో పెట్టుకున్నాను. నాకు ఒక లిబర్టీ ఉంటుంది. నా Memory Box నేను ఎవరిని విమర్శించుకోకుండా ఎవరిని చెప్పకుండా ఉన్నంతసేపు ఇది పంచభూతాల్లో కలిసిపోతుంది. అది ఆ విషయం అందరికీ తెలుసు. నేను ఒక గోవు లాంటి వాడిని, ఒక వేప చెట్టు లాంటి వాడిని. ఎందుకంటే ఇవి చాలా ముఖ్యమైనవి, మీకు తెలుసు. ఇంకా సబ్జెక్టులోకి వెళ్తే సరిపోవు కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి. నాతో ఫాలో అయ్యే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఒక లాటరీ టికెట్ కొనండి, మీకు ఒక లక్ష రూపాయలు వస్తాయంటే అందరికీ చాలా ఇష్టం. కానీ నేను చేసేది సేంద్రీయ వ్యవసాయం.
అంటే సేంద్రీయ వ్యవసాయం అంటే తెలుసు కదా, ఆర్గానిక్ కల్టివేషన్. ఈ కల్టివేషన్లో మీ మీ బాడీని పొలంగా భావిస్తే మీ బాడీ బాడీని ప్రిపేర్ చేయాలి, దాంట్లో సాగు సాగు చేయటానికి అనుకూల పరిస్థితులు తేవాలి, దానికి కావాల్సిన ఎరువులు వేసుకోవాలి, దానికి కావాల్సిన నీళ్లు పెట్టాలి, దాంట్లో వేడి తగ్గించాలి. ఆ తర్వాత మంచి విత్తనం నాటితే మంచి ఫలితం వస్తుంది. అంటే ఇది ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్లో ఓపిక కావాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఓపికగా నన్ను ఫాలో అయ్యేవాళ్ళు ఫాలో అవ్వండి. మీరు ఫాలో అయిన తర్వాత మీకు ఈ ప్రోడక్ట్ నేను చెప్పే విషయాలు బాగా నచ్చినట్లయితే మీరు వేరే వాళ్ళకి సజెస్ట్ చేయటం ద్వారా, షేర్ చేయటం ద్వారా ఏమవుతుందంటే ఒక ఎఫెక్షన్, లవ్ అండ్ ఎఫెక్షన్ ఇద్దరి మధ్యన, అంటే ఇచ్చిపుచ్చుకోవటం. నేను చెప్పింది మీకు నచ్చింది, నచ్చిన దాన్ని ఇంకొకళ్ళకి చెప్పడం ద్వారానో లేకపోతే ఆచరించడం ద్వారానో అది ఏమవుతుందంటే ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుంది. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే నిన్ను నేను ప్రేమించాను, I love you అంటే మీ అందరినీ నేను ప్రేమిస్తున్నాను కాబట్టి ప్రేమ ఇస్తున్నాను. ప్రేమిస్తున్నాను అంటే ప్రేమను ఇస్తున్నాను. మీరు తీసుకుంటారా తీసుకోరా అనేది నెక్స్ట్ క్వశ్చన్కి ఆన్సర్. దీంట్లో I love you daddy అంటాడు, అంటే నేను ప్రేమిస్తున్నాను నాన్న. ప్రేమను ఇస్తుంటే అంటే ఏమంటే ఇదివరకు ప్రేమ ప్రేమ వివాహాలు, ప్రేమించుకోవటాలు అనేవి ఒక కొత్త నిర్లిప్తంగా జరిగే విషయాలు. ఇక్కడ ప్రేమ అనేది ఒక మానవత్వం. మానవత్వం అంటే ప్రేమించటం అనేది ఏంటంటే ప్రేమను ఇవ్వటం, తీసుకోవటం అనేది నెక్స్ట్ సబ్జెక్టు. ప్రేమను ఇవ్వటం అనేది ఏంటంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఆనందపడే విధంగా మనం చూసుకోవటమే ప్రేమనించటం. మనం వాళ్ళలో ఉన్న ద్వేషభావాలు కానీ మా చెడు పదార్థాలు కానీ మనం ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేసి వీలుంటే మనం మార్చగలిగితే మార్చాలి. కానీ మార్చలేనప్పుడు దాని మూలాన మనం ఎంత ప్రేమించినా వాళ్ళు మన మాట వింటలేదు అనే విషయానికి మనం నొచ్చుకుంటూ మొదలెడితే మనం మనం ఆగిపోతాం. కాబట్టి నీకు ఎప్పుడు ఇచ్చే శక్తి నీకు దేవుడు ఇచ్చినప్పుడు నీ ప్రేమను పంచు. అది కోట్ల లక్షల అనేది ఏమి కాదు. ఇప్పుడు భగవంతుడికి ఒకడు పంచపక్ష పరవన్నాలు పెడతాడు, ఒక వ్యక్తి చిన్న పొలం పెడతాడు, ఒక వ్యక్తి ఐదు నిమిషాలు పూజ చేస్తాడు, ఒక మనిషి వన్ మినిట్లో పూజ కంప్లీట్ చేస్తాడు. నేను వన్ మినిట్ టూ మినిట్స్ కన్నా ఎక్కువ దేవుడి ముందు కూర్చోను, ఎందుకంటే నాకు కోరికలు ఎక్కువ అయిపోతాయి, దేవుణ్ణి అడుగుతాను అది ఇవ్వు ఇది ఇవ్వు అని. అందుకని నాకు భయం అనమాట. నేను దేవుణ్ణి అడక్కోకుండా దేవుణ్ణి నడి నడిపించాలని దండం పెట్టుకుంటాను. ఇక్కడ దేవుడికి మనం అన్నీ పెడతాం, కానీ దేవుడు ఏది తీసుకోడు. మీరు ఆలోచించాల్సింది ఏంటంటే దేవుడికి మనం ఇచ్చే ప్రసాదం కల్తీ, మనం ఇచ్చే నూనె కల్తీ, మనం ఇచ్చే ప్రతి విషయం కల్తీలో కల్తీతో తయారు చేసిన వస్తువులు దేవుడి ముందు పెట్టి దేవుడా నాకు ఇవ్వు అంటే, అంటే నువ్వు దేవుడికి కల్తీ వస్తువులు పెట్టి నీకు దేవుడిని ఎంక చూడటం లేదంటే ఎట్లా? మీరు చాలామంది మతాలు మారుతూ ఉంటారు ఇక్కడ. అంటే హిందూ మతంలో పుట్టేసి ఏదో ఒక ఒక ఇరవై ఐదేళ్ళ తర్వాత ఏదో పెద్ద కష్టం వస్తుంది. కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి మనం నిందించుకుంటాం. మరి ఇరవై ఐదు సంవత్సరాలు నీకు దేవుడు అన్నీ ఇచ్చాడు కదా, ఈరోజు కష్టం వచ్చింది. నీకు కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి మనం నిందిస్తే దేవుడు ఎలా తీసుకుంటాడు దాన్ని? అంటే నీ నువ్వు పుట్టుకతో హిందువుగా పుట్టినప్పుడు ఇక్కడ మతం మారిపోతారు. ఇక్కడ మత మతాలు మార్చే వాళ్ళు ఇక్కడ తయారవుతారు. నీకు దేవుణ్ణి నమ్ముకో, నీకు మంచి కలుగుద్ది అంటే అక్కడ అప్పుడు మతం మారిపోయిన తర్వాత వాళ్ళ ఆలోచన విధానం ఏమవుద్ది అంటే మళ్ళీ వెనక్కి రాలేరు. నమ్మి వెళ్ళారు కదా అందరిని వదిలేసుకుని హిందూ బంధువుల్ని, అక్కడి నుంచి వెనక్కి రాలేరు. కానీ అక్కడికి వెళ్ళంగానే వాళ్ళకి ఏమైనా స్వర్గ సుఖాలు, వాళ్ళకి వచ్చిన ఆపదలు పోతాయా అంటే ఒక నమ్మకం, అంటే నేను ప్రార్థన చేస్తే దేవుడు నన్ను రక్షిస్తాడు అనే నమ్మకంతో వాడు బతుకుతూ ఉంటారు. ఇది ఇక్కడ ఒక సబ్జెక్టు. కాబట్టి మీరందరూ మీరు ప్రేమిస్తున్నాను అంటే ప్రేమను మీకు ఇస్తున్నాను, పంచిస్తున్నాను అని అర్థం. అంటే అది భార్యకి, భర్త భార్యకి ఇవ్వచ్చు, పిల్లలకి ఇవ్వచ్చు, పిల్లలు మీకు ఇవ్వచ్చు. ఇక్కడ చిన్నపిల్లలు ప్రేమ, మనం చిన్నపిల్లలకి ప్రేమను అందించాలి. పెద్ద అయిన తర్వాత I love you daddy అనేస్తే మనం మురిచిపోతూ అది కుదరదు. కాబట్టి వాళ్ళకి నేర్పించాల్సింది ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ప్రేమను తీసుకోవాలి. తీసుకున్నప్పుడే మీకు సమతుల్యాన్ని, జీవితంలో సమతుల్యాన్ని పొందుతారు. కాబట్టి మీరందరూ, నేను ఇక నుంచి నేను యాక్స్టార్ jpsir, యాక్స్టార్ అంటే కంప్యూటర్, అంటే లేటెస్ట్, ఇది లేటెస్ట్ వర్షనే, ఓల్డ్ వర్షన్ కాదు. నేను రామాయణం చదవను, భారతం చదవను, వివేకానందుడి పుస్తకాలు చదవను. భగవంతుడు నాకు ఏది ఇస్తే అదే ప్రసాదిస్తా. ఇరవై ఐదు సంవత్సరాలు యజ్ఞం చేశాను. ప్రకృతిలో పంచభూతాల సాక్షిగా అన్నీ నేర్చుకున్నాను, అన్నీ ఆవగళించుకున్నాను, ప్రతి వస్తువుని, ప్రతి విషయాన్ని. ఇక్కడ ఇక వచ్చే వీడియోలన్నీ చాలా దురుసుగానే ఉంటాయి, అంటే చెప్పాల్సిన విధంగానే ఉంటాయి. మీకు నచ్చే విధంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కొంతమంది నొచ్చుకోవచ్చు. కానీ ఆలోచనను పెంచటమే నా ఉద్దేశం, చైతన్యం పెంచి అనురాగం పంచటమే నా ఉద్దేశం. నా ఇద్దరు కొడుకుల పేర్లు ఒకటి అనురాగం, ఒకటి అనురాగ్, ఒకటి చైతన్య. అది ఎప్పుడో జరిగిపోయింది. కాబట్టి మీరందరూ ఒక ఆలోచనతో నన్ను అర్థం చేసుకోండి. యాక్స్టార్ జేపీ సార్ని మీరు ప్రమోట్ చేయండి. ప్రపంచానికి నేను అందించాల్సిన అమృత భాండాన్ని నేను అందిస్తాను. ఇక్కడ ఎటువంటి ఉద్దేశాలు కానీ ఏమీ లేవు. ఇప్పుడు ఒక డెబ్బై రెండు మంది మాత్రమే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ నాలుగు వేల గంటలు ఆల్రెడీ నా వీడియో చూసేశారు. మీరు షేర్ చేయండి. ఇంకా కొత్త విషయాలతో మీ ముందుకు వస్తున్నాను. ఇట్లు jpsir యాక్స్టార్. ఓకే, ఇక నుంచి ఇదే విధంగా మేము ముందుకు వస్తూ ఉంటాను. కొత్త కొత్తగా ఇంకా వేరే రూపంలో మాటలు ఉంటాయి, నొచ్చుకోవద్దు. మీకు నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి, నచ్చితే ఈ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు అమూల్యమైన సమయాన్ని నా గురించి, నా ఛానల్ గురించి వెచ్చిస్తున్నారు కాబట్టి మీకు మంచి విషయాలు, గొప్ప విషయాలు, మలిచే విషయాలు, శిల్పిలాగా మలచాలి మిమ్మల్ని. కాబట్టి మ ఆల్రెడీ శిల్పులు మ మలిచేసిన చిత్రం చిత్రాలు చాలా ఉంటాయి. కానీ మనం ఒక వ్యక్తి నన్ను అడిగాడు, నువ్వు నువ్వెందుకు అందరూ నీకు సహాయం చేయట్లేదని. సహాయం చేస్తున్నావు అని ఎందుకు అడుగుతున్నావు అంటే, నేను ఒక యజ్ఞం చేస్తే నాకు పుణ్యం నాకే వస్తుంది. నేను సమాజ సేవ చేసినప్పుడు సమాజంలో ఉన్న మనుషులందరూ నా వాళ్ళు అనుకుని నేను చెప్పినప్పుడే ఇది సమాజ సేవ అవుతుంది. నేను పుణ్యం చేసుకుంటే నాకు ఒక్కడికే లభిస్తుంది. ఇంకో వ్యక్తి అన్నాడు, నా ఫ్రెండ్ ఏమంటాడంటే, నీకు సమాజ సేవ చేసుకోవటం నీకు హ్యాబిట్, నీకు ఆనందం. నేను ముందు తాగుతూ ముందు తాగించుకోవటం నాకు హ్యాబిట్. ఇద్దరూ కరెక్టే. భూమి మీద దేవుడిచ్చిన తప్పు, దేవుడిచ్చిన ఒప్పు అన్నీ జరుగుతూ ఉంటాయి. నేను ఏదో సత్యహరిశ్చంద్రుడిని, నేను ధర్మాన్ని తప్పను అనేది ఏమి ఉండదు. ఎప్పుడైనా నా గురించి చెడుగా విన్నా, చెడుగా భావించినా మీరు దాన్ని మన్నించి వదిలేయండి. అవన్నీ కాలగర్భంలో కలిసిపోతాయి, కాలంతో పాటు నడుస్తూ ఉంటాయి. ఎవరు చేసిన కర్మకు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. ధర్మరాజు జూదం ఆడకపోతే పాండవులు మరి అజ్ఞాతవాసానికి వెళ్ళేవాళ్ళ, అరణ్యవాసానికి వెళ్ళేవాళ్ళ? అంటే ధర్మరాజు గురించి మనం మాట్లాడుకుంటాం. ధర్మం నాలుగు పాదాలు నడిపించాడని. మరి ఇవన్నీ ఏంటి? కర్ణుడు కవచకుండలాలు వదిలేసి ప్రాణం పోగొట్టుకున్నాడు. అంటే కర్ణు, నేను కర్ణుని కాదు, ధర్మాత్ముని కాదు, మీలాంటి మామూలు మనిషిని. అదేవిధంగా రాము రాముడు వారు చాలా గొప్పవాళ్ళు అనుకుంటాము మనం. రాము శ్రీరాముడిని గొప్పగా కొలుస్తాం. మరి ఆ రోజు సీతాదేవిని అనుమానించి ఎవరో అన్నారు, అనుమానించటం కాదు అక్కడ విషయం, సారీ, ఎవరో అన్నారని నింద మోపబడిందని ఆయన ఆమెని అరణ్యాలకు పంపించాడు. అట్లాగే రావణాసురుడు గొప్ప చాలా దైవభక్తుడు. మరి సీతాదేవిని ఎందుకు ఎత్తుకెళ్ళాడంటే అతనికి ఇచ్చిన కర్మ ఫలితాలు ఇవన్నీ. భగవంతుడు నమ్మినప్పుడు కర్మ ఉంటుంది, దాని ఫలితం ఉంటుంది, పూర్వజన్మ ఉంటుంది. పూర్వజన్మ సుకృతంతో మనం ముందుకు పోతూ ఉండాలి. ఇవి ఈ ఆధునిక కాలంలో చాలా కష్టమైన విషయాలు. కానీ మనకి ఒక లోపల ఒక ఒక నెగిటివ్ అంటే మనం మనం ఏం చేస్తామంటే మనం ఏమనుకున్నామో అది నెగిటివ్ ఉండాలి. అంటే అది ఎప్పటికీ మార్చుకోకూడదు. మన ప్రింట్ బ్లాక్ అండ్ వైట్ వేయాలి, కలర్ వేయాలి, లేకపోతే అవకాశం కోసం ఏదైనా వేయాలి. కానీ ధర్మం తప్పకూడదు, మానవత్వాన్ని మంట కలపకూడదు. అప్పుడే నువ్వు పరిపూర్ణమైన మనిషిగా బతుకుతావు.
Thank you. ముగిస్తున్నాను, చాలా ఎక్కువైపోయింది ఈరోజుకి.